అందరికీ నమస్కారం అండి. కోడలు ఇంటికి వచ్చిన తర్వాత అత్తగారు మామగారు కోడలితో ఎలా ప్రవర్తించాలి అని తెలుసుకొని నాలుగు విషయాలు గనక పాటించినట్లయితే కుటుంబంలో ఎలాంటి సమస్యలు రాకుండా జీవితం ఆనందంగా సాగిపోతుంది. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకప్పుడు ఒక అబ్బాయి తన తల్లిదండ్రులతో కలిసి ఒక నగరంలో జీవించేవాడు. ఆ అబ్బాయి తండ్రి పేరు రామ్లాల్. రామ్లాల్ బట్టల దుకాణం నడుపుతూ ఉండేవాడు. తన కొడుకును ఒకరోజు షాపుకు తీసుకెళ్లి బట్టలు ఎలా నేర్పించాలో నేర్పించాడు. బట్టలు ఎలా అమ్మాలో నేర్పించాడు. అతడు చాలా మంచి స్వభావం కలిగిన వ్యక్తి. ఆ ఊరిలో పెద్ద మనిషి కూడా. రామ్లాల్ భార్య కోపము చిరాకు ఎక్కువ. అయినా కూడా రామ్లాల్ ఆమెను ఏమీ అనేవాడు కాదు. దుకాణాన్ని ఎలా నడపాలో రామ్లాల్ కొడుకు నేర్చుకున్నాడు. క్రమంగా ఆ అబ్బాయి పెరిగి పెద్దవాడైనాడు. పెళ్లి చేసుకునే వయసు వచ్చింది. కొడుకు షాపుని బాగానే చూసుకుంటున్నాడు. ఇక పెళ్లి చేసినట్లయితే కొడుకు కోడలు మా దగ్గరే ఉంటారు అని అనుకొని భార్య సలహాతో కొడుకు ఒక మంచి పెళ్లి సంబంధం చూశాడు రామ్లాల్. అమ్మాయిని చూసేందుకు పక్క ఊరు వెళ్ళారు. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది. అందరూ ఓకే అన్నారు. పెళ్లి తేదీ ఖరారైంది. రామ్లాల్ కొడుకు పెళ్లికి సిద్ధమవుతున్నాడు. ఒకరోజు రామ్లాల్ తన భార్య దగ్గర కూర్చొని కొన్ని రోజుల తర్వాత కోడలు ఇంటికి వస్తుంది. నీకు కోపం చిరాకు ఎక్కువ. కోడలు నువ్వు చెప్పేదంతా సహించదు. మాట భద్రం. కోడల వద్ద ఎలా బ్రతకాలో నేను నీకు చెప్తాను అని రామ్లాల్ తన భార్యతో అన్నాడు. కోడలు ఇంటికి వచ్చినప్పుడు తనని అర్థం చేసుకోవటము, ఆమెను రక్షించటము, ఇబ్బంది లేకుండా చూడటము, సమస్యల్లో ఆమెకు సహాయం చేయటము అత్తగా అది నీ బాధ్యత. కోడల పట్ల చికాకుగా ప్రవర్తిస్తే కోడలు అత్త మధ్య దీర్ఘకాలము ఉద్రిక్తత ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి నా మాట విను అని రామ్లాల్ భార్యకు చెప్పాడు. అప్పుడు అతని భార్య, మీ సలహాలు మీ దగ్గరే ఉంచుకోండి, నాకు అన్నీ తెలుసు. కోడల్ని ఎలా దారిలో పెట్టాలో నేనే చూసుకుంటా, ఇక మీ పని మీరు చూసుకోండి అని తన భర్తతో అంది. ఆ మాట విన్న రామ్లాల్ ఏమీ మాట్లాడకుండా దుకాణానికి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తరువాత రామ్లాల్ కొడుకు అదే అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. కొడుకు కోడలు ఇంటికి వచ్చారు. కోడల్ని పిలిచి, ఈ రోజు నుంచి ఇంటి బాధ్యత నీకు అప్పగిస్తున్నాను. నువ్వు ఇంటి గృహిణివి. గృహిణి అంటే ఇంటికి మహాలక్ష్మివి అని చెప్పాడు రామ్లాల్.
ఈ ఇంటిని మంచిగా చూసుకోవటమో లేదా నాశనం చెయ్యటమో నీ చేతుల్లోనే ఉంది అని చెప్పి రామ్లాల్ దుకాణానికి వెళ్ళిపోయాడు. రామ్లాల్ ఇంటికి వచ్చేసరికి కోడలు భోజనం వండుతుంది. కోడలు పొరపాటున కూరలో ఉప్పు ఎక్కువేసింది. కోడలు ఆ ఆహారాన్ని తన భర్తకు మామగారికి వడ్డించింది. రామ్లాల్ ముందుగా తిన్నాడు. ఉప్పు ఎక్కువైంది. కానీ అతడే మాట్లాడకు కానీ అతడేమీ మాట్లాడకుండా గౌరవంగా ఆహారాన్ని తినేశాడు. తరువాత రామ్లాల్ కొడుకు ఆహారం తిన్నాడు. కూరలో ఉప్పు ఎక్కువ అవటం వల్ల చాలా కోపంగా ఉన్నాడు. కొడుకును చూసిన రామ్లాల్ పొరపాటు జరిగింది, దాన్ని గురించి ఎక్కువ ఆలోచించకూడదు అని చెప్పాడు. తండ్రి చెప్పిన దానికి కొడుకు అంగీకరించి ఏం మాట్లాడకుండా తన తండ్రితో కలిసి భోజనం చేశాడు. అత్తగారు భోజనం చేస్తున్నారు. ఉప్పు ఎక్కువైంది. భర్త కొడుకు వైపు చూసింది. వారు ఏమీ మాట్లాడటం లేదు. కాబట్టి ఆమె కూడా మౌనంగా ఉండిపోయింది. భోజనం చేశాక రామ్లాల్ తన కొడుకుతో కలిసి వాకింగ్ చేయటానికి ఇంటి బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళగానే రామ్లాల్ కొడుకు, నాన్న నువ్వు ఏమీ అనలేదు ఎందుకు, మమ్మల్ని ఏమీ అననివ్వలేదెందుకు అని తండ్రిని అడిగాడు. కొడుకు మాటలు విన్న రామ్లాలు, ఒకరిని అవమానించటము మంచిది కాదు. వారు ఎంత దగ్గర వారైనా చాలా బాధపడతారు. అందుకే నా కోడల్ని ఏమీ అనలేదు అన్నాడు రామ్లాల్. నాన్న నాకేమీ అర్థం కాలేదు అని కొడుకు చెప్పాడు. అప్పుడు రామ్లాల్ కొడుకుతో, నీకు కొన్ని విషయాలు చెప్తాను. ఈ నాలుగు విషయాలలో ఎవరైతే జాగ్రత్తలు తీసుకుంటారో వారింట్లో ఎలాంటి గొడవలు కలతలు రావు అన్నాడు. వృద్ధాప్యం కూడా చాలా ప్రశాంతంగా గడిచిపోతుంది అని కొడుకుకి ఆ నాలుగు విషయాలు రామ్లాల్ ఇలా తెలియజేశాడు. అప్పుడు కొడుకు తండ్రి చెబుతున్న మంచి విషయాలను శ్రద్ధగా ఆలకించాడు. మొదటి విషయము, తన భార్యను ఎవరి ముందు తిట్టకుండా ఉండటమే పురుషుని యొక్క ఉత్తమ లక్షణము. భార్య ఉద్దేశపూర్వకంగా తప్పు చేయనప్పుడు దానిని పొరపాటుగా భావించి భార్యను క్షమించాలి. భార్య పొరపాటు చేసినా ఎవరి ముందు వారిని తిట్టకూడదు. కొంతమంది మగవాళ్ళు తమ భార్యలను సమాజం ముందు లేదా బంధువుల ముందు తిడతారు. భార్యను కొట్టడానికి కూడా వెనుకాడరు. ఆ సమయంలో భార్య ఏమీ మాట్లాడదు. ఆ తరువాత చాలా ఏడుస్తుంది, బాధపడుతుంది కూడా. ఇలా చేస్తే నలుగురిలో ఆమె చులకన అవుతుంది. నిన్ను కూడా అలాగే చూస్తారు. భార్య గురించి ఎప్పుడూ చెడుగా అస్సలు మాట్లాడకూడదు. సమాజము లేదా కుటుంబము ఆమెనెప్పుడూ కూడా వేధించకూడదు. ఇలా చేస్తే ఆమె భర్తను ప్రేమించకుండా ద్వేషించటము లేదా పారిపోవటమో చేస్తుంది. దాని ఫలితంగా ఇద్దరి మధ్య దుఃఖం తప్ప ఇక సంతోషం అనేది ఉండనే ఉండదు.
ఇక రెండో విషయము, ఇది బాగా గుర్తుంచుకో. భార్య ఏదైనా తప్పు చేసినప్పుడు అందరి ఎదుట కాకుండా ఒంటరిగా గదిలోకి తీసుకెళ్ళి మాట్లాడాలి. ఆమెతో మంచి పద్ధతిలో వ్యవహరించాలి. వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడు ఆమె ప్రతి విషయము కూడా నీకు చెప్తుంది. తన భర్త మాట వింటుంది. తాను చేసిన తప్పును అంగీకరిస్తుంది. అలాగే భర్తను ప్రేమిస్తుంది. ఇక మూడవ విషయము, భార్య కుటుంబం అంటే మీ అత్తగారి కుటుంబము. కష్టంలో ఉన్నప్పుడు నువ్వు ఆదుకోవాలి. భార్య బాధల్లో కష్టాల్లో ఉన్నప్పుడు ఆమెకు అండగా నిలవటము, చనిపోయే వరకు ఆదుకోవటము భర్త యొక్క విధి. భార్య జబ్బున పడినా లేదైనా ఏదైనా లేక ఏదైనా సమస్యలో ఉన్నా ఆమెకు సహాయం చేయాలి. భర్త తన భార్యను తల్లింటికి పంపించకూడదు. ఆదుకోవలసిన సమయంలో భర్త భార్యను దూషించి తన తల్లి ఇంటికి పంపించినట్లయితే భార్యలు వారి యొక్క భర్తలను శాశ్వతంగా వదిలేస్తారు. భార్య వదిలేసిన మొగుడికి దుఃఖము, సమాజంలో గుర్తింపు ఉండదు. ఇక నాలుగవ విషయము, భర్త తన భార్య పిల్లల కోసము బాగా సంపాదించి వారికి ఆహారము వస్త్రాలు ఇవ్వటము, అలాగే వారికి ఎటువంటి లోటు లేకుండా చూసుకోవాలి. అలా అని దొంగతనం చేసిన డబ్బుతో వారిని పోషించటం మొదలు పెడితే అత్యాశ పెరిగిపోతుంది. అలాంటి భర్తను భార్య డబ్బుల కోసం వేధిస్తుంది. డబ్బుల కోసం అలవాటు పడిన పిల్లలు తండ్రిని చెడ్డ పనులు చేయమని ప్రోత్సహిస్తారు. ఇలా చేసేవారి యొక్క పిల్లలు చెడ్డవారిగా పెరుగుతారు. ఆనందము శాంతి అంటే ఏంటో వాళ్ళు తెలుసుకోలేరు. మంచి మార్గంలో కష్టపడి డబ్బు సంపాదించి దాంతో పిల్లలను భార్యను పోషిస్తే ఆ ఇల్లెప్పుడూ సుఖ సంతోషాలతో కలకళ్లాడుతూ ఉంటుంది. పిల్లలు సురక్షితంగా ఉండి మంచి బుద్ధులు కూడా నేర్చుకుంటారు. కాబట్టి ఈ నాలుగు విషయాలు భర్త ఒక్కడికే కాదు, అత్త మామగారికి కూడా వర్తిస్తాయి. ఏ ఇంట్లో అయితే ప్రతి ఒక్కరూ ఈ నాలుగు విషయాలు పాటిస్తారో ఆ ఇంట్లో ఎలాంటి గొడవలు తగాదాలు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే వృద్ధాప్యం అలాగే వృద్ధాప్యంలో గౌరవం పెరగాలంటే పదకొండు పనులు అస్సలు చేయకూడదు. మీకు ఇప్పటికే అరవై ఏళ్ళు దాటినా మీ దగ్గర డబ్బు లేదు అంటే మీరు మరొకరిపై ఆధారపడి జీవిస్తున్నారు అని అర్థము, లేదా బిడ్డలకు భారం అయినారు అని అర్థము. ఈ రోజుల్లో అరవై ఏళ్ళు దాటిన తర్వాత కష్టపడలేరు, ఎందుకంటే మీ శరీరం సహకరించదు. వృద్ధాప్యంలో మీకు ఉపయోగపడే మీ గౌరవాన్ని పెంచే ఈ పదకొండు విషయాలను తప్పకుండా తెలుసుకోవాలి. అరవై ఏళ్ళు వచ్చిన తరువాత శరీరము చాలా బలహీనంగా ఉంటుంది. కాబట్టి మీరెప్పుడూ ఇంట్లోనే ఉంటారు. అలాగని చినిగిన బట్టలు వేసుకొని అశుభ్రంగా ఉండకండి. బయటికి వెళ్ళేటప్పుడు కూడా మంచి దుస్తులు ధరించండి.
లేకపోతే మీ పిల్లలు మిమ్మల్ని సరిగ్గా చూసుకోవటం లేదు అని బయట వారు అనుకుంటారు. ఇలా అశుభ్రంగా ఉన్నట్లయితే మీ ఇంట్లో ఉన్నవారు కూడా మిమ్మల్ని అసహించుకుంటారు. అరవై ఏళ్ళు దాటిన తర్వాత ఆహారం ఎక్కువగా తినకండి. ఇప్పటి వరకు మీరు ఎలా తిన్నా పర్వాలేదు, కానీ ఇప్పటి నుంచి ఆహారాన్ని మీరు తగ్గించుకోవాలి. ఎక్కువ తింటే వృద్ధాప్యం వృద్ధాప్యంలో తక్కువ ఆహారం తీసుకోవటం వలన ఎక్కువ రోజులు ఆరోగ్యంగా బ్రతకొచ్చు. అరవై ఏళ్ళు దాటిన తర్వాత దేవుణ్ణి పూజించండి. ఈ వయసులో మీకు మనశ్శాంతి చాలా అవసరము. పిల్లల మీద అలిగి బంధువుల ఇంటికి వెళ్ళవద్దు. అరవై ఏళ్ళు దాటిన తర్వాత ఈ చిన్న చిట్కాలు పాటించినట్లయితే మీ జీవితం ఆనందంగా సాగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.